Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం సత్యము. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమాని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమాని బంధువును ఇంటికి నన్ను నడిపించుననెను. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని ఆధారం చేసుకొని ఒక్కొక్క మాటని, సత్యములో ఉన్న ఒక్కొక్క ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు, కుమారుడైన క్రీస్తు వారు సత్యవంతులు, పరిశుద్ధాత్మ సత్యవంతుడు. ఆయన మనకిచ్చిన వాక్యము సత్యము, ఆయన మనకిచ్చిన సంఘము సత్యము. ఈ విధంగా అసలు సత్యము అంటేనే యేసుక్రీస్తు వారుగా నేనే మార్గము, సత్యము, జీవమని తన గురించి ఆయనే పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సత్యము అనగా క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. మనం చదువుకున్న ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో భక్తుడి విధంగా చెప్తున్నాడు, నా యజమాని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఎందుకు అంటే నా దేవుడు తన కృపను చూపుట మానలేదు, తన సత్యమును చూపుట మానలేదు. సత్యమనగా క్రీస్తు వారు. క్రీస్తు వారిని చూపకుండా దాచిపెట్టిన వారు కాదు. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిగా ఉండినప్పుడు మానవాల్ని మనందరినీ రక్షించటానికి తన కుమారుణ్ణి ఆయన విడిచిపెట్టాడు. తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని రూపముగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. కాబట్టి ప్రియులారా, తన సత్యమును చూపకుండా దేవుడు మానలేదు. ఇక్కడ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు వివాహ సందర్భంగా జరిగిన సంఘటన ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. అబ్రహాము మొదటి వచనంలో చూస్తే, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయముల్లో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, చాలా వృద్ధుడయ్యాడు. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన ఒక దాసుని పిలిచి దాసునితో ఈ విధంగా చెప్తున్నాడు, నేను బహువృద్ధుడునయ్యాను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నా కుమారుడైన ఇస్సాకుకు ఇక్కడ నేను నివసిస్తున్న కనానీయుల కుమార్తెల్లో ఒకతని కాకుండా నా బంధువుల దగ్గరికి వెళ్ళి ఇస్సాకుకు కావలసిన ఒక ఒక స్త్రీని భార్యగా చేసుకొనటానికి వెళ్ళి చూసి తీసుకొని రమ్మని దాసునికి ఆజ్ఞాపిస్తాడు. ఆ ఆజ్ఞలు అవన్నీ అక్కడ మనకి ఇరవై నాలుగో అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. స్ట్రైట్గా మన అంశంలోకి మనం వెళ్తే, ఎప్పుడైతే రిబ్కా ఎదురుపడి ఇక్కడ ఉన్న దాసునికి ఎదురుపడినప్పుడు ఒంటెలకు కావలసినంత నీరును సమృద్ధిగా ఆమె ఒంటెలకు అందించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ మాటను మనం చదివినట్లయితే పదిహేనో వచనం, అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. ఆ మాటను చూసినప్పుడు పదహారవ వచనంలో, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కోరలేదు, ఆమె ఆ బావిలోనికి దిగిపోయి. అంటే ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక స్త్రీ నీళ్ల లోపల బావి లోపలికి దిగి నీళ్లు నింపుకొని ఆ మెట్లెక్కి పైకొచ్చి ఒంటెలకు కావలసిన నీరంతా పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో ఆ చక్కని ఎవరైతే దేవుడు ఏర్పాటు చేశాడో ఆ ఏర్పాటులో భాగంగా ఇస్సాకు కావలసిన ఆ భార్య దేవుడు దయచేశాడన్న దృష్టాంతములో పలికిన మాటనే మనం ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకున్నాం. ఎప్పుడైతే ఆమె ఒంటెలకి మొత్తం నీళ్లు ఇచ్చిందో అప్పుడు అంటున్నారు, నీవు ఎవరి కుమార్తెవు? ఇరవై మూడవ వచనములో, దయచేసి మాతో చెప్పుము, నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగాను. అందుకు ఆమె, నేను నాహోరు మిల్కీ కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనను. మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలమున్నదనగా, ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమాను దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మందు కూడా మనము కూడా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. నా యజమాని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక అనే మాటను చదువుతున్నాం. ఈ ఉదయకాలం మందు నా రక్షకుడైన దేవుడు స్తుతింపబడును గాక. ఎందుకు ఈ ఉదయకాలం మందు అక్కడ భక్తుడు యెహోవా స్తుతింపబడును గాక అని పలికాడు. ఈ ఉదయకాలం మందు మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అంటే, సత్యమైన యేసుక్రీస్తును చూపుట మానకుండా తండ్రి అయిన దేవుడు సత్యానికి సాదృశ్యంగా ఉన్న యేసుక్రీస్తు వారు స్వయంగా ఈ లోకానికి దిగి వచ్చాడు. సత్యమును చూపుట మానలేదు, కుమారుని లోకానికి పంపించుట మానలేదు, కానీ మనలందరినీ రక్షించటానికి ఆయన వెనుకాడిన వాడు కాదు. కుమారునిగా ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువ కార్యం చేసి ఆయన మరణించి తిరిగి వెళ్ళిపోయాడు. ఇక్కడ మన దృష్టాంతం ఆ ఇస్సాకు లేదంటే రిబ్కా సందర్భంలో జరిగిన అంశము, యెహోవా దేవుడు స్తుతింపబడునుగాక, తన సత్యమును చూపుట మానలేదు. ఈ ఉదయకాలం ముందు వాక్యం వింటున్నాం మనం కూడా, ఆయన్ని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. సత్యమైన యేసుక్రీస్తును చూపకుండా మానకుండా సత్యమై ఉన్న దేవుణ్ణి మన కోసం ఈ లోకానికి పంపించాడు. సత్యానికి సాదృశ్యంగా ఉన్న వాక్యం, ఎందుకంటే ఆయన వాక్యమే సత్యం. ఆ సత్యమైన వాక్యాన్ని దేవుడు మనకు, ఆ సత్యమైన వాక్యాన్ని దేవుడు మన చేతుల్లో పెట్టి దాన్ని చదివే కృపను, దాన్ని మనం పాటించే స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలమందు మనము దేవుని స్తుతించబద్ధులమైన అట్టి స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. అవునైనా సత్యమైన వాక్యము, సత్యమైన క్రీస్తుని మీరు చూపుట మానకుండా మా కోసం ఈ లోకానికి దిగి వచ్చి మీరు మరణించి తిరిగి లేచినందుకు, సత్యమైన మార్గంలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనం తెలియజేస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.